Welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి పదకొండు వందల యాభై ఆరో ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. సాయి గ్రామస్తులను తీసుకొని గత కొద్ది సంవత్సరాల క్రితం ఈ ఇల్లు ఇక్కడ లేదు, కానీ ఇప్పుడు ఇక్కడికి వచ్చింది అనగా వెంటనే పాండురంగ్, ఇది నా సోదరుడి ఇల్లు, అతను ఇంతకుముందు పట్టణంలో ఉండేవాడు సాయి, అతను ఇక్కడికి వచ్చి స్థిర నివాసం ఏర్పాటు చేసుకున్నారు అనగా వెంటనే సాయి, అతను ఈ షిరిడీవాసి కాదు కదా, మరి అతన్ని ఇక్కడ ఉండనీయడం ఎంతవరకు సబబు, అతనికి ఇక్కడ ఉండే అర్హత లేదు కదా అని అంటారు. వెంటనే ఆ పక్కనే ఉన్న మరొక ఇల్లు చూపించి, చూడండి ఈ ఇల్లు కూడా లేదు, ఇది కూడా కొత్తగానే ఏర్పడింది, మరి దీని సంగతి ఏమిటి అని అడుగుతారు. వెంటనే వారిలో ఒక వ్యక్తి, సాయి నా కుమారుడి ఇల్లు, అతను కష్టపడి ఈ ఇంటిని నిర్మాణం చేసుకున్నాడు, పెళ్లి తర్వాత తను తన భార్య కలిసి ఇక్కడ ఉండడానికి అనగా వెంటనే అలా సాయి, చూడు నీ కోడలు నాగ్పూర్ వాసి కదా, ఆమె ఇప్పుడు ప్రస్తుతం ఈ షిరిడీ వాసిగా ఉన్నప్పటికీ కూడాను నాగపూర్లో ఆమె ఎలా ఉందో అలాగే తన యొక్క వ్యక్తిత్వం బయటికి రావచ్చు, అప్పుడు ఆమె షిరిడీలో ఉండడానికి అర్హురాలికి ఎలా అవుతుంది, తిప్పి ఆమెని అక్కడికి పంపివేయచ్చు కదా అనగా వెంటనే అలా పాటిల్ గారు, సాయి ఏం మాట్లాడుతున్నారు, వీళ్ళు తెలిసిన వారు, పాండురంగ్ అన్నయ్య అలాగే ఇతని కోడలు, వాళ్ళు అలా ఇక్కడికి వచ్చేసి కొద్ది కాలం మనతో పాటు ఉన్నారు, వారి యొక్క అభిప్రాయం వారి యొక్క ప్రభావం ఎలా ఉంటుంది అనేది మనం చూసాము కాబట్టి మనకి వారి వల్ల ఎటువంటి ఇబ్బంది లేదు కాబట్టే కదా ప్రశాంతంగా ఇప్పటి వరకు మనం షిరిడీలో ఉండనివ్వగలిగాము అనగా వెంటనే సాయి, నేను ఇప్పుడు అదే చెప్పాలనుకుంటున్నాను పాటిల్జీ, ఇప్పుడు కొత్తగా వచ్చారు చూసావా, వాళ్ళు కూడా ఉన్న పలంగా వచ్చిన వెంటనే వారి యొక్క అభిప్రాయాల్ని అలాగే వారి యొక్క నేచర్ని మనం ఎలా ఎస్టిమేట్ చేయగలుగుతాము, ఇక్కడ వచ్చిన వాళ్ళు మనకి మంచి వాళ్ళు అనిపించారు, ఎందుకంటే ఈ గ్రామంలోని వారితో వారికి కనెక్షన్ ఉంది కాబట్టి. ఇప్పుడు కొత్తగా వచ్చిన వారికి ఈ గ్రామంలోని వారితో అనుబంధాలు లేవు కాబట్టి వాళ్ళని మనం అనుమానిస్తున్నాము, ఇది సరి అనేది కాదు. కాబట్టి ఒకటి గుర్తుపెట్టుకోండి, వచ్చిన వారిని కొంతకాలం ఇక్కడ ఉండనిస్తే మనం వారి మీద నమ్మకం విశ్వాసం ఉంచినట్టయితే వారు కూడా మనతో కలవడానికి అన్ని విధాలుగా సరైన సమయం వస్తుంది. వాళ్ళకి కొంత సమయం అనేది పడుతుంది మనతో పాటు కలిసి మనతో ముందుకు నడవడానికి అనగా వెంటనే అలా పాండురంగ్ సాయి వారు మాట్లాడేది కూడా వేరుగా ఉంది, భిన్నంగా అనిపిస్తుంది అనగా ఇంతలో సాయి, చూడండి మీకు ఇంకా వారి మీద అనుమానం కలుగుతుందా, అయితే ఒకటి చెప్పండి, బయట నుంచి వచ్చిన వ్యక్తి మరొకరు ఉన్నారు, వారిని కూడా మీరు అనుమానించాల్సిందే అనగా ఎవరు సాయి అని అడుగుతారు. నాతో పాటు రండి అని వాళ్ళు అక్కడి నుంచి బయలుదేరుతారు. మరోవైపు ఆ వృద్ధ జంట ఆ పిల్లవాడిని అక్కడ కూర్చోపెట్టి వాళ్ళ కోసం పాకని సిద్ధం చేసే పనిలో నిమగ్నమవుతారు. ఇంతలో ఆ పిల్లవాడు అలా తల్లిదండ్రులు పనిలో ఉండడాన్ని గమనించి ఆ పక్కకి అలా నెమ్మదిగా నడుచుకుని వెళ్తాడు. పిల్లలు ఆడుకుంటూ ఉండగా చూస్తూ ఉంటారు. వారిలో ఒక పిల్లవాడు బంతి అటువైపు రాగా అలా దాన్ని తీసుకోవడానికి వస్తాడు. వెంటనే ఈ పిల్లవాడు అతనికి సహాయం చేయాలని అలా దగ్గరికి వెళ్తాడు. అమాంతం మార్తాండ్ భయపడిపోతూ అక్కడి నుంచి పరిగెడుతూ వెనక్కి వెళ్ళిపోతాడు. ఇంతలో ఈ పిల్లవాడు ఇదిగోండి అంటూ అలా ఆ బంతిని ఇవ్వడం కోసం వారి వైపు అలా నడుచుకొని వెళ్ళగా వెంటనే వాళ్ళు భయాందోళనకి గురి అయ్యి అక్కడి నుంచి పరిగెడుతూ వెళ్ళిపోతారు. ఇంతలో ఈ పిల్లవాడు ఇదిగోండి ఇది తీసుకొని వెళ్ళండి అంటూ వారి వెనకాలనే అలా పరిగెడుతూ కొంచెం దూరం వెళ్తూ ఉంటాడు. మరోవైపు సాయి గ్రామస్తులను తీసుకొని అలా ద్వారకామాయి వద్దకు చేరుకోగా వెంటనే పాటిల్ గారు ఏమిటి మీరు ఎక్కడికి తీసుకువచ్చారు అని అడుగుతారు. వెంటనే సాయి, చూడండి మీరు బయట నుంచి కొత్తగా వచ్చిన వారిని ఎలా అయితే అనుమానిస్తున్నారో అదేవిధంగా నా మీద కూడా మీరు అటువంటి అనుమానాన్ని వ్యక్తపరచాల్సి ఉంటుంది కదా అని అడుగుతారు. వాళ్ళంతా ఆశ్చర్యపోయి, సాయి మీరు గత కొద్ది సంవత్సరాలుగా ఇక్కడే ఉంటున్నారు అంటే మీరు షిరిడీవాసే కదా అని అడుగుతారు. ఇంతలో సాయి, చూడండి నేను కూడా ఒకానొక సమయంలో ఇక్కడికి ఒక సాధారణమైన వ్యక్తి లాగానే వచ్చాను. అప్పుడు నేను ఇక్కడ మీ అందరితో కలవడానికి సమయం పట్టింది, అవునా? అదేవిధంగా మీ అందరి తాతలు ముత్తాతలు కూడా ఒక్కొక్కరుగా ఏదో ఒక సమయంలోనే ఇక్కడికి వచ్చారు. ఈ షిరిడి అనేది అలా ఏర్పడిందే. అందరూ ఇక్కడికి వచ్చి వారి జీవనాధారాన్ని కొనసాగిస్తూ ఎక్కడ నిలిచిపోయారు. దాని ద్వారా షిరిడి వాళ్ళకి స్థిర నివాసం అయ్యింది. అలా మన అందరం ఒక మంచి గ్రామంలోని సభ్యులుగా ఏర్పడ్డాము, కుటుంబం మొత్తంలాగా కలిసిపోయాము. ఇప్పుడు అందరం మంచిగా పండగలు అలాగే మిగతా అన్నిటినీ చక్కగా కలిసి చేసుకుంటున్నాము. అదేవిధంగా ఇప్పుడు వచ్చిన వారిని కూడా మనతో పాటు కలుపుకునే ప్రయత్నం మనం చేయాల్సి ఉంటుంది. మన మధ్య ఉన్న ఏవైతే చిన్న చిన్న సమస్యలు ఉన్నాయో వాటన్నిటినీ కూడా మనం ఒకరికొకరు చెప్పుకుంటూ పరిష్కరించుకుంటున్నాము. అందువల్లనే మన మధ్య ఇంత అనుబంధం ఏర్పడింది. అదే విధమైన అనుబంధాన్ని వచ్చిన వారితో కూడా పంచుకోవాలి. ఇప్పుడు వారు మాట్లాడే భాష వేరై ఉండొచ్చు, కానీ వారిలో ఉండే మంచితనాన్ని మనం గుర్తించాల్సి ఉంటుంది. ప్రతి ఒక్కరిలో ఏదో ఒక మంచితనం ఉంటుంది అని అలా సాయి చెప్పగా వెంటనే వాళ్ళంతా క్షమించండి సాయి, మేము ఆలోచన విధానాన్ని మార్చుకొని ఉండాల్సింది. మీరు మమ్మల్ని సరైన మార్గంలో పెట్టారు. మరోసారి మా వలన పొరపాటు జరగకుండా జాగ్రత్త తీసుకుంటాము అని అలా నమస్కరిస్తారు. వెంటనే సాయి రాముడు మేలు చేయాలి అని ఆశీర్వదిస్తారు. మరోవైపు పిల్లలు భయపడిపోయి అతన్ని చూసి పరిగెట్టి గ్రామంలోనికి అలా కొంత దూరం వచ్చిన తర్వాత ఒక బండి ఉండగా దాని వెనకాల అలా దాక్కుంటారు. ఇంతలో ఆ పిల్లలకి బంతి అందజేయాలని ఆ పిల్లవాడు చాలా దూరం పరిగెడుతూ వస్తారు. కనిపించకపోవడంతో అలా వెను తిరుగుతాడు. ఇంతలో అది చూస్తున్న రాగిని మిగతా పిల్లలు, మంచిదైంది, మనం ఈరోజు అతని బారి నుండి రక్షించుకున్నాము మనకి మనముగా. నాకైతే చాలా భయంగా అనిపిస్తుంది, ఆ భగవంతుడే మనల్ని కాపాడాడనుకుంటాను అని అలా వాళ్ళు మాట్లాడుకుంటూ, మనం ఇప్పటి నుంచి చాలా జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. ఎందుకంటే గ్రామంలోనికి కొత్త వారు వచ్చారు కాబట్టి వారిలో ఇటువంటి వారు కూడా ఉన్నారు కాబట్టి ఎంత వీలైతే అంత దూరంగా ఉండాల్సి ఉంటుంది ఇటువంటి వ్యక్తులకి అని వాళ్ళతో మాట్లాడుకుంటూ ఉండడాన్ని ఆ పిల్లవాడు ఆ బండి పక్కనే ఉండి వింటాడు. వెంటనే అలా బాధపడిపోతూ ఏడుస్తూ ఆ బంతిని అక్కడే వదిలేసి అతను నెమ్మదిగా నడుచుకుని వెళ్ళిపోతాడు. మరుసటి రోజు ఉదయం పిల్లలు యథావిధిగా ఆడుకోవడం కోసమని వాళ్ళు ప్రతిరోజు ఆడుకునే మైదానం దగ్గరికి చేరుకోగా అక్కడ మరికొంతమంది పిల్లలు ఆడుకుంటూ కనిపిస్తారు. వెంటనే రాగిణి, ఇదేమిటి వీళ్ళు మన యొక్క ఆట స్థలంలో ఉన్నారు అనగా ఇంకొకరు వెళ్ళి వారితోనే మాట్లాడదాము అని అలా దగ్గరికి వెళ్తారు. వెంటనే వాళ్ళ అందరూ ఆడుకోవడాన్ని చూసి, మీరు ఇక్కడ ఎందుకు ఆడుకుంటున్నారు, మీరు ఇక్కడికి ఆడుకోవడానికి ఎందుకు వచ్చారు, మేము ఎప్పటి నుంచో ఈ యొక్క స్థలంలో ఆడుకుంటున్నాము అనగా వెంటనే ఒక పిల్లవాడు, చూడండి మేము కూడా ఇప్పటి నుంచి షిరిడీవాసులమే, ఇక్కడ ఉండడానికని వచ్చాము, మమ్మల్ని కూడా మీతో పాటు కలుపుకోండి, మా ఇళ్ళకి దగ్గరలో ఈ యొక్క మైదానం కనిపించడంతో మేము ఆడుకోవడానికని వచ్చాము, రండి అందరం కలిసి ఆడుకుందాము అనగా వెంటనే అలా చేతను చూడండి, ఇది మా మైదానం, మేము మీతో కలవబోము, మేము ఇక్కడ ఎప్పటి నుంచో ఉంటున్నాము అని చెప్పి అలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో సాయి అక్కడికి వచ్చి, చూడండి అలా మాట్లాడడం సరైనది కాదు అనగా వెంటనే వాళ్ళు, సాయి ఇంతకు ముందేమో పట్నం పిల్లలు వచ్చి ఇంగ్లీష్లో మాట్లాడి మమ్మల్ని కన్ఫ్యూజ్ చేశారు, వారి నుండి ఎలాగోలా బయటపడ్డాంలే అనుకునేసరికి మరలా వీళ్ళు వచ్చారు, మా మైదానంలో ఆడుకుంటున్నారు సాయి అని అలా వాళ్ళు చెబుతారు. వెంటనే సాయి, చూడండి ఒకటి గుర్తుపెట్టుకోండి అని మాట్లాడబోగా ఇంతలో పిల్లలు, సాయి మీకు తెలుసా నిన్న ఏం జరిగిందో, ఒక పిల్లవాడు మమ్మల్ని వెంబడించాడు, అతను అలా రావడాన్ని చూసి మేము భయభ్రాంతులకి గురి అయ్యి పరిగెడుతూ మమ్మల్ని మేము కాపాడుకున్నాము, ఇటువంటి వారితో మేము ఆడబోము సాయి అని చెప్పి అలా కంగారుగా మాట్లాడతారు.
వెంటనే అలా సాయి ఆ పిల్లలకి అర్థమయ్యేలాగా వివరించాలని చెప్పి ఆలోచనలో ఉండిపోతారు. మరోవైపు సంతపంత ఇద్దరూ కులకర్ణి సర్కార్ కాళ్ళు పడుతూ ఉంటారు. ఇంతలో అక్కడికి ఒక వ్యక్తి చేరుకుంటారు. వెంటనే కులకర్ణి సర్కార్, ఏమిటి మనోహర్, నీవు గంగారాం తరపున ఈ గ్రామం వచ్చావు కదూ, నీవు ఎక్కడే ఉంటున్నావా, ఏమిటి సంగతులు అని అడుగుతాడు. వెంటనే అలా అతను ఆ పక్కనే ఉన్న బల్వంత్తో, నమస్కారం, నేను మిమ్మల్ని కలవడానికి వచ్చాను, అలాగే ఆ మిల్లు విషయం గురించి చర్చించడం కోసం వచ్చాను అని అంటారు. వెంటనే బల్వంత్, చూడు, వెళ్ళి నా ఆఫీస్ దగ్గర సీట్లో కూర్చొని ఉండు, నేను స్నానం చేసి వచ్చి నీతో పాటు మాట్లాడతాను అనగా అతను అలాగే లోపలికి వెళ్తాడు. ఇంతలో అలా సంతపంత ఇద్దరు, సర్కార్జీ చూసారా, ఆ గంగారాం సోదరుడు ఇప్పుడు ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరించాడో. ఇంతకు ముందు మీరు కనిపిస్తే అతను చేతులెత్తి నమస్కరించి మీరు చెప్పింది విని చక్కగా పనిచేసేవాడు. ఇప్పుడు బల్వంత్ ఎప్పుడైతే ఈ గ్రామం వచ్చాడో అప్పటి నుంచి మిమ్మల్ని అసలు పట్టించుకోకుండా ఇప్పుడు కనీసం పలకరించిన సమా సమాధానం కూడా చెప్పకుండా వెళ్ళిపోయాడు. దీన్ని బట్టి మీకు అర్థమవుతుందా అతను ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నాడు అనేది. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఇటువంటి వారు ఒక్కరే ఉండి ఉండొచ్చు, కానీ భవిష్యత్తులో ఇంకా పెరగవచ్చు అని చెప్పి అలా సంతపంత మాట్లాడగా వెంటనే కులకర్ణి సర్కార్ వాళ్ళని అలా కొట్టి, చూడండి, మీరు ఏదైనా మాట్లాడితే దానికి ఒక అర్థం తీయడం కాదు, అసలు ఏం జరుగుతుంది గ్రామంలో అనేది నాకు ముందు నుంచే అన్ని విషయాలు చెప్పమని నేను చెబుతూ ఉంటాను. మీరు పనికొచ్చేవి కాకుండా పనికిరానివన్నీ మోసుకొస్తూ ఉంటారు అని కోప్పడతారు. వెంటనే పంతాజీ విషయం ఏమిటి అంటే గంగారాం గారు తన కూతురు దగ్గరికి వెళ్ళి అక్కడే ఉంటున్నారు. తన వ్యాపారాన్ని చూసుకోవడం కోసం ఇతను వచ్చాడు. బల్వంత్ మీకంటే పై స్థాయిలో ఉన్నా అని చెప్పి అతనితోనే వీళ్ళ అందరూ చర్చలు చేస్తున్నారు, అది విషయం అని అలా జరిగింది మొత్తం వివరించేసి, మీరు ఇంకా ఎలాగే కూర్చొని ఉంటే మౌనంగా బల్వంత్కి రోజు రోజుకి ప్రాధాన్యం పెరిగిపోతుంది, మీ ప్రాధాన్యం తగ్గిపోతుంది, మీ సహాయం తీసుకోవడానికి వచ్చేవారు కూడా బల్వంత్ దగ్గరికే వెళ్ళిపోతారు సర్కార్జీ అని అంటారు. వెంటనే కులకర్ణి సర్కార్, నీవు చెప్పింది నిజమే పంతా, నేను కూడా ఇక జాగ్రత్తగా ఆచితూచి ఆలోచించే నిర్ణయాలు తీసుకోవాలి, అందరినీ అదుపులో పెట్టుకోవాలి, హరి ఓం అని అంటారు. మరోవైపు సాయి తన జోలీలో నుంచి అలా కొన్ని ద్రాక్ష పళ్ళని తీసి పిల్లలకి ఇచ్చి తినమంటారు. వెంటనే వాళ్ళు, సాయి ఇవి చాలా వగరుగా ఉన్నాయి అని అంటారు. ఇంతలో సాయి తన జోలీలో నుంచి ఇంకొక ద్రాక్ష గుత్తి తీసి వాళ్ళ ముందు ఉంచి ఇవి తిని చూడండి అని అంటారు. సాయి, ఇవి కూడా చూడడానికి వాటిలాగానే ఉన్నాయి కదా, కాబట్టి ఇవి కూడా చేదుగా లేదంటే వగరుగా ఉండి ఉండొచ్చు అనగా సాయి తినండి అని అంటారు. వెంటనే తిని సాయి ఇవి బాగా రుచిగా తీయగా మధురంగా ఉన్నాయి అనగా వెంటనే సాయి వాళ్ళకి అర్థమయ్యేలాగా ఇప్పుడు చెప్పండి, చూసేవన్నీ ఒకేలాగా ఉంటాయా? లేదు కదా, కొన్ని చూడడానికి వగరుగా ఉంటాయి, మరికొన్ని చూడడానికి ఇలా ఒకటేలాగా ఉన్నప్పటికీ కూడాను తీయగా ఉంటాయి. కాబట్టి మీరు అనవసరంగా కంగారు పడుతున్నారు ఈ పిల్లల్ని చూసి, వీరు మిమ్మల్ని కలుపుకోవాలనుకుంటున్నారు. కాబట్టి మీరు కూడా వీరితో కలిసి ఆడుకోవాలి. మీరు ఎవరికైనా కొంత సమయం ఇవ్వాల్సి ఉంటుంది మీతో కలవడానికి. కొద్ది రోజులు వీరితో కలిసి ఇక్కడ ఆడుకునే ప్రయత్నం చేయండి, అప్పుడు మీకే అర్థమవుతుంది వీరి యొక్క మనస్తత్వం, వ్యక్తిత్వం అని అంటారు. వెంటనే చేతన్, సాయి మేము తప్పుగా అభిప్రాయపడ్డాము, మీరు నాకు తెలియపరిచారు కదా అని అంటారు. ఇంతలో సాయి, మీరు ఒక వారం రోజులు వీరితో పాటు కలిసి ఆడుకోండి అని అలా చెబుతారు. వాళ్ళు అలాగే సాయి అని అంటారు. మరోవైపు సంతపంత అలా గ్రామంలోనికి కొత్తగా వచ్చిన వారి దగ్గరికి అలా చేరుకోగా వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కో పని చేస్తూ ఉంటారు. వెంటనే సంతాజీ, ఏం చేస్తున్నారు? ఈ ప్రదేశంలో ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేస్తున్నారు. మేమెవరో తెలుసా? మేము సర్కార్ గారి మనుషులం. ఒకవేళ మీరు మేము చెప్పింది ఏదైనా పద్ధతి మార్చుకోకపోయినట్టయితే మీకు తగిన శిక్ష పడుతుంది, ఇక్కడ నుంచి బయటికి గెంటి వేస్తాము అని కోప్పడతారు. ఇంతలో అలా వాళ్ళు కొంచెం ముందుకు నడుచుకొని వెళ్తూ ఉండగా ఈ పిల్లవాడి తల్లిదండ్రి ఇద్దరూ అలా ఆహారం తయారు చేసే పనిలో నిమగ్నం అవడం కనిపిస్తుంది. ఇంతలో అలా పంతాజీ, మనం ఇక్కడ అంతా జాగ్రత్తగా చూసి సర్కార్ గారికి విషయం తెలియపరుద్దాము, మనల్ని చూసి అందరూ భయపడుతున్నారు కదా అని అలా వాళ్ళు మాట్లాడుకొని ముందుకు వెళ్తారు. ఇంతలో పిల్లవాడి తండ్రి, ఎందుకలా నవ్వుతున్నావు? నీవు నిన్నేమో పరిగెత్తుకుంటూ బయటికి వెళ్ళావు చెప్ప పెట్టకుండా, ఇక మేము వదిలిపెట్టేది లేదు. మౌనంగా చెప్పింది విని శ్రద్ధగా నీవు చెప్పింది చెయ్యి. ఇలా నీవు మమ్మల్ని ఇబ్బంది పెడుతూనే ఉన్నావు. గత కొద్ది సంవత్సరాలుగా నీవు మమ్మల్ని పెట్టిన ఇబ్బంది వలన ఒక్క గ్రామంలో కూడా ఉండలేకపోయాము, చివరికి ఎక్కడికి వచ్చాము అని కోపడతారు. వెంటనే భార్య, ఎందుకంటే ఎప్పుడు పిల్లవాడిని ఏదో ఒకటి అంటూనే ఉంటారు. అతను ఈరోజు చక్కగా మౌనంగా మనం చెప్పింది చెప్పినట్టుగా చేస్తున్నారు. ఈరోజో రేపో మరలా మామూలు స్థితికి చేరుకుంటారులేండి ఇతర పిల్లల్లాగా అని అంటారు. వెంటనే అతను ఆవేశంగా, ఎప్పుడు అతను మారేది, నీవు అలా ఆందోళన పడ్డం తప్ప అని అలా తినే పనిలో నిమగ్నం అవుతాడు. ఇంతలో ఆమె చెయ్యి అలా కారుతుంది రోటీలు చేస్తుంటే. వెంటనే పిల్లవాడు గ్రహించి ఆ చేతి మీద అలా నీళ్లు పోసే పనిలో నిమగ్నం అవుతాడు.
వెంటనే ఆ వ్యక్తి తింటూ తింటూ, ఏమిటి చేతి మీద అలా నీళ్లు పోస్తున్నావు అని కోపడతాడు. వెంటనే భార్య, ఏమండి మీరు గ్రహించలేదు, నా చెయ్యి పొరపాటున అలా పెనంకి అంటుకొని కాలింది, దానివల్ల ఇప్పుడు నాకు నొప్పి పెట్టడాన్ని గ్రహించి పిల్లవాడు కొంచెం సహాయం చేస్తున్నాడులేండి అని అలా జరిగింది వివరిస్తారు. ఇంతలో సంతాపంతా అక్కడికి చేరుకొని, ఏం చేస్తున్నావు నువ్వు అసలు, ఇదిగో ఎంత పెద్ద మంట పెట్టావో చూడు, ఇక్కడంతా చెత్తా చెదరంతో మొత్తం ఇబ్బందికరంగా ఉంది అని కోపడతారు. వెంటనే ఆమె, నేనేమీ కావాలని చేయలేదు కదా, నేను ఇక్కడ రోటీలు తయారు చేస్తుంటే ఆ యొక్క గాలి కారణంగా పొగ అటు మళ్ళీ పోయింది అంతే, ఇందులో నేను చేసిందేమీ లేదు అని అలా కోపంగా సమాధానం చెబుతుంది. వెంటనే సంతాపంతా, మేమెవరో తెలుసా, సర్కార్ గారి మనుషులం, మా మాటని మీరు కాదని ఏదైనా మీరు ఎక్కువగా మాట్లాడితే మిమ్మల్ని ఇక్కడి నుంచి మెడపెట్టి బయటికి గెంటేస్తాం, ఈ ఊర్లో ఉండడానికి కూడా మీకు అవకాశం ఉండదు అని భయపడే విధంగా వాళ్ళని బెదిరిస్తారు. మరోవైపు బల్వంత్ని ఆ వ్యక్తి కలిసి, నాకు మీరు ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు, మీ ద్వారా నేను మంచి లాభాన్ని గడించగలుగుతున్నాను అని మాట్లాడుతూ ఉండగా వెంటనే బల్వంత్, చూడు నీకు మంచి లాభం వస్తుంది అంటున్నావు కదా, అందులో పది శాతం వాటాని నాకు ఇవ్వాల్సి ఉంటుంది ప్రతి ఆర్డర్ మీద అని అంటారు. వెంటనే అతను కంగారు పడిపోతూ, అవునా, పది శాతం అంటే నేను నష్టాలు చవి చూడాల్సిన పరిస్థితులు నెలకొంటాయి అనగా వెంటనే బల్వంత్, చూడు నీవు ఇప్పుడు నాకు ఇవ్వను అన్నావు అనుకో, ఇక నీ దగ్గరికి ఇటువంటివి ఏమీ ఆర్డర్స్ రావు, నేను మరో వ్యక్తితో మాట్లాడుకుంటాను, ఈ యొక్క ఒప్పందాన్ని నీవు వెళ్ళిపోవచ్చు అని అంటారు. వెంటనే అతను చేసేదేమీ లేక, సరే నేను మీకు ఇస్తాను, దీన్ని వదులుకోలేను అని చెప్పి అలా చెప్పేస్తారు. ఇంతలో బల్వంత్ గారు, చూడు నేను ఇక్కడ ఒక పార్టీ ఏర్పాటు చేస్తున్నాను, దానికి ముఖ్య అతిథులు చాలా మంది వస్తున్నారు, ఆ ఫంక్షన్కి కావాల్సిన ముడి సరుకు మొత్తాన్ని నీవే పంపించాల్సి ఉంటుంది, బెస్ట్ క్వాలిటీ దాన్ని నీవు పంపాల్సి ఉంటుంది, అందులో ఏదైనా నీవు నాసిరకం వాటిని పంపించావే అనుకో, అప్పుడు కూడా నీకు ఖచ్చితంగా శిక్ష పడి తీరుతుంది అని కోపంగా అంటారు. వెంటనే అతను, మీరేమీ కంగారు పడవద్దు, మీరు చెప్పిన విధంగానే మంచిదాన్ని ఏరుకోరి నేను సరుకు మొత్తాన్ని జాగ్రత్తగా పంపిస్తాను, నాకు మీరు కొంచెం అవకాశం ఇవ్వండి అని అంటారు. అలాగే అని అలా మాట్లాడుకొని అక్కడి నుంచి బయలుదేరుతారు. మరోవైపు తేజ్వి చెట్టు మొద్దులని అలా సవేరి ముందు ఉంచి, ఇదిగో నీవు వీటితో జాగ్రత్తగా మొక్కలు చెయ్యి అని అలా ఆమెకి గొడ్డల్ని పక్కకు విసురుతుంది. వెంటనే ఆమె, నాకు గొడ్డలి ఎలా ఉపయోగించాలో తెలీదు వదిన అనగా చాలా ఆవేశంగా, నీవు నన్ను వదిన అని పిలవద్దు అని నేను నీకు ఎన్నిసార్లు చెప్పాను, నీవు ఇంట్లో ఉన్న ఇతర పని వాళ్ళలాగానే నన్ను మేడం అని పిలువు, అర్థమవుతుందా, నీవు ఈ ఇంట్లో పని వాళ్ళతోనే సమానం అని కోపడుతుంది. చేసేదేమీ లేక ఆమె మౌనంగా ఉంటుంది. వెంటనే అలా తేజ్వి, చూడు నీకు ఒకవేళ గొడ్డలి ఉపయోగించడం రాకపోయినట్టయితే నీవు ఎలాగైనా సరే రేపు ఉదయానికి నేను చెప్పిన విధంగా కట్టె ముక్కల్ని ఇరిచేసేసి చాలా చిన్న చిన్న వాటిలాగా పొయ్యిలో పెట్టుకోవడానికి వీలుగా ఉండే వాటిలాగా తయారు చేయాల్సి ఉంటుంది. అది ఎలా చేస్తావు అనేది నాకు తెలీదు అని కోపంగా అంటుంది. వెంటనే సవేరి కంగారు పడిపోతూ ఇప్పుడు నేను ఈ పనిని ఎలా చేయాలి అని అలా బాధగా ఆలోచనలో నిమగ్నమవుతుంది. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.